డెమోక్రసీకి డెఫినేషన్ తెలుసుకోండి నాగబాబు గారు. ప్రాథమిక సూత్రాలు రాజ్యాంగం చదవకుండా రాజకీయాల్లోకి ఎలా వచ్చారు మీరు? భావ స్వేచ్ఛని, ప్రశ్నించే హక్కుని రాజ్యాంగం ప్రసాదిస్తూ ఉంటే అడిగే వారిని కుక్కలు, ప్రశ్నించే వారిని సన్నాసులు, గూండాలు అని అంటున్నారంటే కనీసం ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం ఏ రకమైనటువంటి అవకాశాలు కల్పించిందనే అవగాహన లేకుండా మీరు మాట్లాడుతున్నారు. మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చమని అడిగితే గూండాల, ప్రశ్నిస్తే సన్నాసుల, కుక్కల? అలా అయితే గత ఐదు సంవత్సరాలు మీ తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు గాని, అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు గారు గాని అప్పుడున్న ప్రభుత్వాన్ని పదే పదే ప్రశ్నించారు, నిలదీశారు. అయితే వారు కుక్కలు, గూండాలు, సన్నాసుల? సమాధానం చెప్పండి నాగబాబు గారు. మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి. పేదల తరపున లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ప్రశ్నిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చి తీరాలి. ఇచ్చేటప్పుడు తెలీదా ఇవి అమలు సాధ్యమా కాదా అనేది? ఇప్పుడెందుకు చేతకాని మాటలు మాట్లాడుతున్నారు? ఇప్పుడెందుకు రకరకాల నివేదికలు చూపించి ఇది సాధ్యం కాదు, అది సాధ్యం కాదని హామీలు ఇచ్చేటప్పుడు తెలీదా మీకు ఇది సాధ్యమా అసాధ్యమా అని? ఓకే, మీరంటే మీ అన్నదమ్ములు అందరూ పార్ట్ టైం పొలిటిషియన్స్, మీకు అవగాహన లేకపోవచ్చు. రాష్ట్ర బడ్జెట్ ఎంత, యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ అంటే ఏమిటి, revenue receipts, capital expenditure, fiscal deficit. Chandrababu Naidu గారు నలభై సంవత్సరాల ఇండస్ట్రీ కదా, వారికి తెలియదా? ఎంఏ ఎకనామిక్స్ చేశారు, వారికి అన్ని తెలుసు. అన్ని తెలిసి మీరు చేస్తామని హామీ ఇస్తే పేదలు నమ్మారు. పదిహేను వేలు ఒక్కొక్క పిల్లవాడికి చదువుకునే బిడ్డకి ఇస్తామంటే నిజమనుకుని ఓటేశారు. ఒక్కొక్క మహిళకు నెలకు పదిహేను వందలు ఇస్తామంటే నిజమనుకుని ఓటేశారు. ఒక్కొక్క నిరుద్యోగికి మూడు వేల రూపాయలు భృతిని ఇస్తామంటే నిజమనుకుని ఓటేశారు. ఒక్కొక్క రైతుకి సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామంటే నిజమనుకుని ఓటేశారు. ఈ విధంగా పేదలందరూ నమ్మి ఓట్లు వేస్తే ఈ రోజు సాకులు చెప్తున్నారేంటి? ఇది లేదు అది లేదు అని ఇప్పుడు మాట్లాడుతున్నారేంటి? అంటే అప్పుడు మీకు అనుకూలంగా ఉన్న మీడియాను వాడుకుని ఊదరగొట్టి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చిత్రీకరించి పేదల్ని మభ్యపెట్టి మోసం చేసి అధికారం కైవసం చేసుకోవడానికి హామీలు ఇచ్చారా, లేక నిజాయితీతో పేదలకు అండగా ఉండాలని హామీ ఇచ్చారా? అలా అయితే అమలు చేయండి. అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకనంటే ప్రజాస్వామ్యంలో రాజకీయ పక్షాలు ప్రజల తరపున వారి గొంతుకై ప్రశ్నిస్తాయి, అడుగుతాయి. నేను ఈ రోజు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి అడుగుతున్నాను, ప్రశ్నిస్తున్నాను. మాట ఇచ్చిన నైతిక విలువ మీలో ఉంటే ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ఆరు నెలలైంది, ఎనిమిది నెలలైంది చేతగాని మాటలు మానేసి హామీలు నెరవేర్చడం ప్రారంభించండి. ఇచ్చిన మాట నిలబెట్టుకోండి అని.